గౌరవనీయులు ఇరిగేషన్ ఎక్స్క్యూటివ్ ఇంజనీర్ విజయ్ కుమార్ గారికి మీరు వస్తున్నట్టు విజయ్ కుమార్ గారికి డిఈ గారికి ఇంకో డిఈరు విజయ్ గారికి తమ్ముడు యాకన్నా ఈజిఎస్ స్టేట్ డైరెక్టర్ తమ్ముడు ఏకన్న గారికి జిల్లా నల్గొండ జిల్లా సూర్యాపేట జిల్లా పార్టీ అధ్యక్షులు చెవిడ గారికి సీనియర్ కాంగ్రెస్ నాయకులు జన్నారెడ్డి వివేక్ రెడ్డి గారికి గౌరవనీయులు సూర్యాపేట కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు శ్రీమతి అనురాధ మేడం గారికి యుజన కాంగ్రెస్ నాయకులు ఎన్ఎస్సి జిల్లా అంబేద్కర్ గారికి ఉంగదూర్తి నుండి వచ్చిన తొమ్మిది మండలాల పార్టీ అధ్యక్షులకు తొమ్మిది మండలాల ఎంపీలకు తొమ్మిది మండలాలీసీలకు సీనియర్ కాంగ్రెస్ నాయకులకు యువజన నాయకులకు యువజన కాంగ్రెస్ నాయకులకు అభిమానులకు అభిమానులకు మీ అందరికీ కూడా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు నిజంగా ఇవ్వాలని నేను నా అదృష్టంగా భావిస్తా ఉన్నా ఎమ్మెల్యే గెలిచిన సంతోషపడే నీళ్ళు ఇచ్చి సంతోషపడుతున్నాడు పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం వచ్చిన వచ్చినాడు పంచవర్ష ప్రణాళిక తయారు చేసిన జవహర్లాల్ నెహ్రూ గారు పంచవర్ష ప్రణాళిక ఏంటంటే ఒక పంచవర్ష ప్రణాళిక ఉండే ఐదు సంవత్సరాలు ఈ ఐదు సంవత్సరాలు ఏం చేయాలి వ్యవసాయ రంగం చేయాలా ప్రాజెక్టు కట్టాలా పారిశ్రామిక విధానాన్ని డెవలప్ చేయాలా ఈ విధంగా ఆలోచన చేసినప్పుడు రెండో పంచవర్ష ప్రయాణికులు ప్రాజెక్టులు గట్టాలని ఆలోచన చేయడం జరిగింది అప్పుడే మన శ్రీరామ్ అప్పుడే మనకు నాగార్జున సాగర్ డ్యామ్ మూసీనాది మీరు కూడా పంతొమ్మిది వందల యాభై ఆరుల జవహర్లాల్ నెహ్రూ గారు పండిసిన నీటి పారుదల మీద ఆరాడి ఈ దేశానికి నీళ్ళు అందియాలను అభివృద్ధి చేయాలని సంకల్పించడం జరిగింది జవహర్లాల్ నెహ్రూ గారు ఆయన ప్రధానమంత్రిగా ఉన్న సందర్భంలో ఈ పంటలు పోయిన తర్వాత ఈ పంటలు ఎక్కడ పెట్టాలంటే ఆనాడు మన గుమ్ములు ఉండే తర్వాత ఘర్షణ ఉండే దాని ఇట్లా కాదని చెప్పి పంతొమ్మిది వందల యాభై ఎనిమిది గోడవల శిస్టన్ కూడా తీసుకురావడం జరిగింది ఎవరుగా కనుక ఆనాడు ఎస్ఆర్ఎస్ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కట్టి దాని ద్వారా మొదటి ఫేజ్ లో వరంగల్ జిల్లా మొత్తం కూడా సస్ చేయడం జరిగింది సెకండ్ ఫేజ్ లో పంతొమ్మిది వందల తొంభై ఆరుల ఆనాడున్న పార్లమెంట్ సభ్యులు మిరియాలో కూడా పార్లమెంట్ సభ్యులు కామ్రెడ్ పిఎన్ రెడ్డి గారు పార్లమెంట్ లో చేయడం జరిగింది మా దొంగతో గోదావరి రావాలి మీ వచ్చి చైపోతా ఉన్నాయి అని చెప్పి వారు నినాదించడం జరిగింది పార్లమెంట్ లో ఆ నినాదం ఇవాళ ఈ కాల్వ పారకానికి నాంది వారికి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఈ కాల్వను కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి వారిలో కాంగ్రెస్ పార్టీ ఆయన దామోదర్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా కలిసి ఈ కాల్వను పూర్తి చేయడానికి అంత దూరం పోవడానికి కూడా ప్రయత్నం చేశారు దేశంలో ఎక్కడ నదులున్నా ఎక్కడ డ్రాములున్నా అవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ కూడా కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఏం సాధించుకున్నాం మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఏం సాధించడం కాళేశ్వరం కడితే కాళేశ్వరం కడితే నీళ్ళు కూడా కొట్టుకోవద్దు కాళేశ్వరం ఇది ఒక పెద్ద దుర్మార్గమైన వ్యవస్థ విలాసాల కోసం తెలంగాణ రాలే తెలంగాణ మన వీళ్ళు స్వప్నం వేలాది మంది నేల రాలే సందర్భం అది అందుకోసమనే ఇలా సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చినారు వారు కూడా ఆలోచన చేశారు తెలంగాణలో ఎంతో మంది విద్యార్థులు పరిహారం అవుతా ఉన్నారు తెలంగాణ ఇప్పుడే కాదు అంతమంది కూడా తెలంగాణ కోసం ఎంతో మంది పరిజారం అయ్యారు వీరుడు నేల కొరిగారు కనుక అమరత్వాన్ని కూడా వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి అందించాలని సోనియా గాంధీ గారు ఆలోచన చేసి మనకు తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఇస్తే వీళ్ళు చేసిన పరిణితి ఒక్క చెరువు ఇవ్వలేదు ఒక్క నది మీద ప్రాజెక్టు కట్టలేదు ఆర్ఆర్ రాజశేఖర రెడ్డి గారు చే ప్రాజెక్టు కడతానని డిజైన్ చేస్తే దాని హోదా తీసుకొచ్చి అలా కాళేశ్వర ప్రాజెక్ట్ అని కదలబడి మొత్తం కథం చేసిన నిరలు బారినాయి నిరలు బారినాయి భారతదేశ ఆర్థిక వ్యవస్థను భారతదేశ పారిశ్రామిక విధానాన్ని భారతదేశ నీటి వనరుల సంకేతాన్ని కూడా మీరు సర్వనాశం చేయడం జరిగింది ఇవాళ చెప్తారు కేటీఆర్ ఈ అమలు ఎన్ని చేస్తారో చూస్తామంటారు చూసిన చూపిస్తారు దానికి సమాధానం మోడల్ చెప్పి కంపెనీలు కట్టింది కాంగ్రెస్ పార్టీ కరెంట్ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ కాలువతో తోపి కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాలను ఆదుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇలా ఎస్సీ ఎస్టీ బీసీల కానీ రైతాంగా కానీ ఆదుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ అందుకోసమని మీరు చేసిన మోసాలకు మీరు చేసిన నేతృత్వ పాలనకు ఇవాళ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎల్బీ నగర్ లో ప్రమాణ స్వీకారం చేస్తుంటే ప్రగతి భవనం ముందున్న కేట్లు ఆటలు అది ప్రజాస్వామ్యం రక్షించిన నాయకుడు ఇవాళ సోనియా గాంధీ గారి ఆదేశం ప్రకారం రాహుల్ గాంధీ ఆదేశం ప్రకారం ఇవాళ రేవంత్ రెడ్డి గారు రాజ్యం నడుస్తా ఉంది రేవంత్ రెడ్డి గారు పాలన నడుస్తా ఉంది కనుక మీరు రేవంత్ రెడ్డి దేవుడు ముఖ్యమంత్రి కావద్దు కూడా రేవంత్ రెడ్డి గారిని తెలంగాణ నీకు పంపిస్తామని సోనియా గాంధీ గారి రేవంత్ రెడ్డి గారు కనుక మన దగ్గర కూడా నాకు సీనియర్ మంత్రులు గౌరవనీయాల ఈ సందర్భంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని నేను నమస్కరిస్తా ఉన్నాను నేను వారి చేయాల్సిన పని ఆలోచించి వారు చేసే నేను బాధ్యం కలిగింది వారి నీటి పడదా అయింది నేను వారికి కూడా శాఖ మీరే చేయాల్సిన ధర్మం ఉంది అంటే సామే చెప్పుకోవాలి చెప్పారు కనుక ఈ మన స్థానిక ఎమ్మెల్యే గారు చిన్నపిడ ఎస్వినీ రెడ్డి ఏం చేసింది పక్కన ఏం చేసింది కొరుకులు వస్తే లాభో దిగ వస్తాయి అందుకోసమనే ఈ పాలన నియంతృత్వాలని తెలంగాణ ప్రజానికం గొంతెత్తిన ఇలా రేవంత్ రెడ్డి గారు ఎక్కడ పోయిడు దేశంలో హైరెక సిస్టమ్ లో అందరి గౌరవించే తక్కువ ఉండాలి ప్రధానమంత్రి హైదరాబాద్ కు వస్తే మానాడున్న ముఖ్యమంత్రి పుకుతాడు ఆడిపోతాడు ఆయన ఆడిపోతాడు కానీ రేవంత్ రెడ్డి గారు ఒక ఒక ముఖ్యమంత్రిగా ఒక ప్రధానమంత్రిగా గౌరవించే తత్వం ఉన్న వ్యక్తి కాబట్టి సాధారణంగా పోయి ప్రధానమంత్రిని కలిసి మా రాష్ట్రానికి వనరు కావాలి మా రాష్ట్రాన్ని మద్దతు కావాలి పార్టీలు కలుస్తాయి ఆ తర్వాత పరిపాలన ఉంటుంది పార్టీ ఉండదు రాజ్యం ఉంటుంది రాజకీయ వ్యవస్థ ఉంటది దాని పరిపాలనలో అందరూ కూడా భాగస్వాములు కావచ్చు అది రాజ్యాంగం కల్పించారు రైట్ అది అని రేవంత్ రెడ్డి గారు సక్కాబాయి మనకు రావాల్సిన మనం ఏ మినిస్టర్ గారి దగ్గర ఉందో వాళ్ళ దగ్గర కలిసి వాళ్ళకి వినియోగిస్తా ఉన్నారు రాష్ట్రాన్ని లూట్ చేయడం జరిగింది కనుక దీన్ని మాఫి చేయడానికి మీరందరూ సహకారం కావాలని రేవంత్ రెడ్డి గారు అందరూ అడుగుతా ఉన్నారు దానికి మన మంత్రి వారిలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గవర్నీ వెంకటరెడ్డి గారు పంతొమ్మిది వందల రెండు వేల పదమూడులో కిరణ్ కుమార్ రెడ్డి గారు పోరాడు తెలంగాణ ఇయ్యకపోతే నువ్వు ఆందోళన నువ్వు నీ మంత్రి వర్గం చెప్పి రాజీనామా చేసి న్యాయ దీక్ష పెట్టే కర్త కూడా ఒక ఉద్యమ నాయకుడుగా వెంకరెడ్డి అదే అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో రెడ్డి గారు రాజగోపాల్ రెడ్డి గారు ఇవాళ అక్కడ పార్లమెంట్ లో టీఆర్ వదిలినప్పుడు ఆ సందర్భంలో వాళ్ళు కొట్లాడడం జరిగింది అదే సందర్భంగా ఇవాళ మనకున్న రవాణ శాఖ మాత్రులు పొన్న ప్రభాకర్ ఈనాడు రవాణ శాఖ మాత్రులు ఉన్నవారు ఆయనకు కళ్ళల్లో పొగబోయి ఆరు నెలలు రెస్ట్ తీసుకోవడం రెస్ట్ తీసుకోవడం పని జరిగింది కానీ ఇది ఆడుగా చెప్పాలి ఆడున్నారు ఏడు వసూలైతే ఆడ దొరుకుతుందని ఆడదు అందుకోసం తెలంగాణ మ్యూట్ చేసి తెలంగాణ ఎక్కడైనా బాగు చేయలే వాళ్ళు బాగుపడితే వాళ్ళే బాగుపడరు ఇలా ఇసుక దీపం మీద వాళ్ళు ఆట ఆడుతున్నారు ఇసుక దీపం మీద కానీ వాళ్ళకి ఏవబడది ఇసుక పడది నాకే పడది ఇసుక ఉన్న నీళ్ళు పట్టు ఇలా వాళ్ళకి ఇసుక పడితే ఉన్న నీళ్ళ వివరణ అందుకోసం తెలంగాణ ప్రజానికం నీ ఇస్కమాభి ఏమైంది అందుకోసం మిత్రులారా ప్రజాస్వామ్యం అనేది చాలా బరమైంది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందరు కూడా ఒకటే ఓటు హక్కిచ్చు ఉన్న ఒకటే ఇచ్చాడు లేక ఇచ్చాడు ఆ ఓటు ఈ ముప్పై తారీఖు దెబ్బ తీసుకుంటే మూడు తారీఖు పొరైంది నిరామిత్రుల ప్రజాస్వామ్యానికి అంత బలం ఉంది లేకపోతే ఎవడు గాలిస్తాడు ఎవడు గాలిస్తాడు నిన్నెవడు గాలి గెలిచింది కథమైపోయి అందుకోసం ప్రజాస్వామ్య బద్ధంగా రాజకీయ విలువడితో కూడుకున్న ఆర్థిక సామాజిక విలువలతో కూడుకున్న రాష్ట్ర పరిపాలన చేయడానికి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక స్వచ్ఛమైన అవగాతన ఇంకొక మాట వాళ్ళు చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఒక సందేశం నీటి పాటు ఇక్కడ వ్యవసాయ రంగం కూడా అభివృద్ధి చెందాలని వారు కాలువ ఉన్నారు ఇవాళ సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చిన తర్వాత వీళ్ళు చేసిన నాశనానికి ఇది మార్పు కావాలని చెప్పి హైదరాబాద్ సెప్టెంబర్ పదిహేడు తారీఖు జరిగిన బహిరంగ సభలో సోనియా గాంధీ గారు

తర్వాత రైతు భరోసా కింద ఎకరానికి ఐదు పదిహేను వేల రూపాయల చొప్పుర టౌల్ రైతు కూడా ఇవ్వడానికి ఆ సందర్భంగా దాన్ని లైన్ లై తీసుకురావడం జరిగింది అదేవిధంగా రైతు కూర కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని ఆ ప్రణాళికలు పెట్టడం జరిగింది మనం పండించిన బట్టకు మనం పండించిన బట్టకు గింటాకు ఐదు వందల రూపాయల చొప్పున భోస ఇవ్వాలని చెప్పి ఇలా కర్ణాటక రాష్ట్రంలో ఛత్తీస్గఢ్ లో ఇవ్వాలని మన దగ్గర కూడా అమరావతి అని మనం చేస్తున్నారు కనుక మీరు చేస్తున్న దుర్మార్గం ఒక్కొక్క జిల్లా జిల్లకే ఒప్పుకున్నారు వీళ్ళు కనుక మనము ఇందిరాగాంధీ ఇందిరా ఇంద్రమైన్లు ఇంది ఏ ఆరు ఇరవై ముప్పై కట్టి ఇంద్రమైన్లు ఉన్నాయి ఈ ఊర్లలో ఈ పదేళ్ళు కట్టిన బొందరగడ్డ స్పెషల్ పాటుగా ఉపయోగపడతామా ఈ తప్ప లేదుగా కనుక ఇవాళ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇంద్రమైన ప్రణాళికల భాగంగా ఇంద్రమైన భాగంగా ఎస్సీ ఎస్టీలకు అయితే ఆరు లక్షలు జర్ర ఇసులు వాటిన వాళ్ళకైతే ఐదు లక్షలు ఇచ్చి ఇల్లు కట్టించి నిర్మాణ పూరుగా కల్పించాలని ఎరస్ సంకల్పించింది అందుకోసం మిత్రుల ఈ రాజ్యం సత్యశామరం అయితే ఈ కాలువ తీసింది కాంగ్రెస్ పార్టీ కంపెనీ పెట్టేది కూడా కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఇంకో పార్టీ అంటా ఉంది గల్లీ మీద కూడా ఢిల్లీ ఉంటది మరి కాంగ్రెస్ పార్టీ గల్లీలో ఉండేది ఢిల్లీలో ఉండేది చూసుకోని గల్లీలో ఉండేది ఢిల్లీలో ఉండేది రాసుకొని ఇంకోటి ప్రాంతీయ పార్టీ గీత పార్టీ ఎంత అది గీత కోటి గీత పార్టీ చెప్పాలి గిరగిర ఉన్నది దాని గుణగాడు దోసుకురు దోసుకురు వినరా ఇక తెలంగాణ ప్రజా క్షమించే పరిధిలో లేరు జరిగింది నేనే కాదును నేనే రాజ్యానికి రాజ్యాధిపతి అంటే ఏం చేసి ప్రజాస్వామ్యం తెలిసింది ప్రజాస్వామ్యం తెలిసింది నీ నియంతృత్వాన్ని రాష్ట్రాల కనుక ప్రగతి పాలన మాదే అనుకున్నారు పరిపాలన మాదే అనుకున్నారు ఇలా నెల్లూరులో ఏమైందని ఎగిరెగిరి కింద పడతా ఉన్నారు బాబా బాబాది ఆ బాబాది కాడ సెట్లు చేసుకున్నారు అమ్మ చేసుకున్నా ముఖ్యమంత్రి అవుతున్నా జాగ్రత్త మీరు సరిపో మూడు తారీఖు పని కదా రిజల్ట్ వచ్చే తారీఖే తరిమే వాడి ఒకటే నీ ఇంట్లో మనపోయింది నువ్వు కాకపోతే నీ కాకపోతే అయిపోయా మన పని ఇట్లా ఎవరి కాదు ఇది ఇది ప్రజాస్వామ్యం జాగిరి ఇది కాంగ్రెస్ కు ప్రజలు కట్టిన పట్టం కనుక ఆ పట్టాభిషేకానికి సిద్ధమై రాజ్యాన్ని నడిపేయడానికి గౌరవనీయులు ముఖ్యమంత్రి సీనియర్ మంత్రుల సీనియర్ మంత్రుల సహకారీ బ్రహ్మాండ పరిపాలన చేయడానికి వారు సిద్ధమున్నారు తప్పకుండా ఈ వ్యవస్థ రైతాంగాన్ని వాడుకోవడానికి ఒకసారి చేశారు ఎవరికేనా అరే ఎంతమంది రైతులు ఎంతమంది ఓ ఇరవై లక్షల టన్నులు అయితే ఈ రోజు ఒక జైలు అధికారులు కూడా తాగు మీరు ఎక్కడ మా ఇసుక ఇసుక ఉంది అదే దగ్గర అందుకోసమనే రైతాంగాన్ని కాపాడే ఒక స్వస్థమైన అవగాహన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నది తప్పకుండా రైతులను తినబడకుండా కాపాడుకునే శక్తి రేవంత్ రెడ్డి గారు కూడా ఉందని మనం మన నీటి పరదాల శాఖ మైద్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారు ఎంతో అర్మ మంత్రి వారి వారు నీటి పరిదాల శాఖ ఎక్కడెక్కడ ఉంది ఎక్కడెక్కడ తగినాయి ఇవాళ శ్రీశైలం లిఫ్ట్ చేయాలి దాన్ని కంప్లీట్ చేయాలని ఎక్కడైతే పెళ్లి ప్రాజెక్ట్ ఉన్నాయో అన్ని కూడా కంప్లీట్ చేపించి ఈ రాష్ట్ర ప్రజలకు నిండుగా నీళ్ళు అందిస్తారని కూడా కాంగ్రెస్ పార్టీ అలా ముఖ్యమంత్రి మరియు మన ఉత్త కుమారుడు కూడా ఢిల్లీ పోయి అక్కడ మాత్రం కూడా వచ్చే సందర్భం మనం చేస్తున్నారు తర్వాత ఈ గారికి నేను మనం చేస్తున్నాను ఇప్పుడు మీరు ఇట్లా ఒక వాళ్ళు పెట్టిను కాలకు అడగ వాళ్ళు ఇంటొక వాళ్ళు పెట్టింది అవునా కనుక దానికి బ్రహ్మాండమైన రేలింగ్ చేయాలని కూడా మనం చేస్తున్నాం దానికి రేలింగ్ చేయాలి రేలింగ్ అంటే ఉత్తం కాదు జనం వరినా కూడా కాదు ఎందుకంటే రేపు రేపు ఈ కార్యక్రమం జరుగుతుంది ఇక్కడ జనం వస్తారు అర్థమైంది పక్క అటుపక్క ఇటుపక్క రేలింగ్ చేయాలని కూడా నేను మీకు ఆదేశం ఇస్తున్నా చేయాలని కనుక మిత్రులారా ఇది మన పండుగ ఇది మన బాబం కదా ఇది మన బుర్రై పండుగ అన్ని పండుగలు మన కనుక ఈ నీళ్ళ కూడా కనుక ఆ భగవంతుడు కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ రాహుల్ గాంధీ మాకు సహకరించిన నాయకత్వానికి నన్ను ఎమ్మెల్యే చేసిన నా తులాతృతి పోరి బిడ్డలకు నా తుంగతూర్తి పోరుగడ బిడలకు అన్న అక్క చెల్లెలకు నా అభిమానులకు నేను ఉదయపూర్వకంగా శిరస్సు వచ్చి ఇవాళ స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ పాల్గొనేది ఇంకో అతిథిగా గౌరవ సీనియర్ కాంగ్రెస్ నాయకులు మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారు కూడా ఇక్కడికి వచ్చేదిండి వారు కూడా నాకు సామి గారు మీరు రావడం లేటైతే చెప్పిండ్రు వారికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా ఇది చిరకాలంగా ఇంకొక మడి అందరూ మనం చేస్తున్నాను ఇప్పుడు నీళ్ళు పోయినా మనం మనం అక్కడ చేస్తానికి ప్రతి కేరళ దగ్గర ప్రతి బాల దగ్గర అందరు పూలు పెట్టుకొని ఇది పండుగ జాలను కూడా నేను మన చేస్తున్నాను అందరు పూలు ద్వారా లేకపోతే కానీ ఇవన్నీ కూడా మనం మనందరూ పండుగ క్రియేట్ చేయాలి దాని కాంగ్రెస్ పార్టీ ఇంకొక మాట రైతంగానికి మనమంతా రైతు రైతంగా మనం చేస్తుండే నీటి కొరత వల్ల నీటి కొరత వల్ల లేకపోతే సందర్భం ఏందో మనం అందరూ కూడా ఆరుతారు పడలేసుకోవాలి ఆరుతారు పడలేసుకోవాలి ఎక్కువ తక్కువ ఆశపడి కొన్ని నాడు పెట్టుకొని లేపని చేస్తే మరి ఇబ్బంది అవుతుంది కనుక దాన్ని కంట్రోల్ చేసుకొని మనం ముందు పోవాలని చెప్పి ఆకార బడలు వేసుకొని మనం ఇవ్వాల పల్లింది బ్రహ్మాడ అనేవి కూడా బరమ్మవాడ పల్లె వద్ద కనుక దానికోసం సిద్ధమై ఉండాలి వారం వారం ఇష్టపడతారు వారాని కోసం ఇచ్చిపెడతారు మార్చి అట్లా మార్చి ముప్పై ఏడు ఒకరు విడిచిపెడతారు తర్వాత ముప్పై మనమే చేస్తాడనే ఒక దమ్ము రెండు రోజులు బిక్కెట్ట కూడా నీ రోజు పెట్టడం మరీ వస్తుండే బిక్కెచ్చ మీకు కాలో ఉన్నది ఎందుకంటే దాదా పేట ఉంది కనుక మేము మీకే ఆయన రిపేర్ చేసిన చేతి లేనారు ఎమ్మెల్యేగా ఉన్న నేను ఆ ప్రజలు కాపాడుకోవచ్చు బాధ్యత కనుక బిక్కెడి బట్టి అద్దాల గ్రామాలు ఉన్నాయి దాదో బియాల అలంకరంగా తాడు పోవాలి కానిట్టు ఉన్నాయి ఎందుకు నీ రోజు పెడితే రక్షణ కారు ధర్మారం వద్దం అనుకుంటా ఇవన్నీ కూడా నర్సులు కూడా ఇవన్నీ కూడా నీరు పోతాయి కనుక మీరు కూడా ఒక దమ్ము వదిలిపెట్టి వారంలో ఒక మూడు రోజులు ఇక్కడ వారం మొత్తం కాదు మూడు రోజులు స్పెషల్ గా దాన్ని నేను నీరు వదిలిపెట్టాను నేను మనవి చేస్తున్నా ఇంకోటి నీరు రావడానికి నేను ఇక్కడ సి రమేష్ రమేష్ గారు ఉంటారు నేను ఎమ్మెల్యే చేసిన వెంటనే ఆయన అయ్యే నీళ్ళు వస్తాయా రావా నీళ్ళు వస్తాయా రావా అంటే సారిగా నాకు తెలుసు నువ్వు వచ్చినవి ఇది ఆగది నువ్వు నాలుగు వంద నిద్రపోలేవు అని చెప్పి ఆయన పోయి దగ్గర వచ్చినాడు బలయం మూడు రోజులు ఫోన్ చేసి ఏమయ్యేవా అని ఆఖరికి ఈ గారు ఫోన్ చేసి సార్ ఎనిమిది తారీఖు రెండు రోజులు మీ చేత మీరు రావాలి సార్ అని చెప్పి నాకు వారు ఇచ్చారు కనుక డిపార్ట్మెంట్కు తర్వాత మీకు కూడా మరీ చేస్తున్నా నేను ఇలా నేను నీర్పాడదారు శాఖ నీ పరిధిలో ఉంది కాబట్టి అసమర్ కాల ఉండబడిన ఐదు గ్రామాల నీళ్ళు అందించాల్సిన అస్సీబీఆర్ కార్వే అవుతుందో అది తొందరగా కంప్లీట్ చేయాలని చెప్పి నేను తర్వాత ఈ ఐదారు రోజుల కార్ ఎత్తుందో ఎక్కడ నిర్మాణం అవుతుందో అక్కడే మీ షాప్ రావాలి కాంట్రాక్టర్ రావాలి అందరు వచ్చే తర్వాత చెప్పాలి చెప్తే అక్కడ రైతులకు డబ్బులు ఇవ్వాలన్నా డబ్బులు పెండింగ్ ఉన్నాయని కూడా చెప్పినారు కనుక ఆ రైతులకు కూడా పెండింగ్ పైసలు కావాలి తర్వాత ఆడియో గారిని కూడా అక్కడ పిలవాలి ఆడియో గారి నల్గొండ ఆడియో అందరు పిలిచి రైతులు పిలిచి ఆ సమస్యను కూడా క్లియర్ చేయాలని చెప్పి మీకు మనవి చేస్తున్నా నేను అందుకోసం మిత్రులారా నిత్యం మాట్లాడాలని కనుక ఇది మనందరి భాగ్యం మా నీరు ఎవరు తీసుకురావు కావాలి కాలువ తీసిన కష్టజీవులు జీవులు ఎవరు కదా కు రాళ్ళు పోసింది ఎవరు అని మన కథలు కథలు చెప్పుకుంటాం ఇక్కడ మట్టి తీసి నడిపి మన కాలువచ్చిన కష్టజీవులకు ఒకళ్ళ పోతి ఉన్న శుభాకాంక్ష అందుకోసం మీరందరూ కూడా ఇది మన కాలువ మన నీళ్లు మన సాయలన మన కాంగ్రెస్ ప్రభుత్వం మన రేవతి రెడ్డి అని మీరు వచ్చినందుకు మీ అందరికీ కూడా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్ష తెలియజేస్తూ ఇంకొక మాట మన తిరులగరి వచ్చినా తిరులగరి పత్రిక మిత్రులకు మన కొడకమ పత్రిక మిత్రులకు వింటి మీడియా ఎలెక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా వచ్చి నమస్కరిస్తూ మీ అందరికీ కూడా శుభాకాంక్ష తెలియజేస్తూ